శివాని ఇంట్లో నుండి గగన్ బయటకు గెంటేయడంతో శారద, పూరి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. శారద గగన్ని కొడుతూ ఎందుకు ఇలా చేసావని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. అయినప్పటికీ గగన్ ఏమీ సమాధానం చెప్పలేక తనలో తాను చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక అలా ఒంటరిగా ఉన్న గగన్ దగ్గరికి చెర్రీ వస్తాడు. అన్నయ్య, అన్నయ్య, భూమిని నువ్వు ఎంత ప్రాణంగా ప్రేమించావో నాకు తెలుసు అన్నయ్య. అటువంటి భూమి తమ్ముడైన శివను నువ్వు ఇలా బయట గెంటేశావంటే ఖచ్చితంగా దీని వెనకాల ఏదో బలమైన కారణం ఉందని నాకు అనిపిస్తుంది. ప్లీజ్ అన్నయ్య, ఆ కారణం ఏంటో చెప్పు, నాకు చేతనైన సాయం నేను చేస్తాను అని చెప్పి ప్రామిస్ అన్నయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం నేను ఎవరికి చెప్పను అని చెర్రీ ఎంతగానో గగన్ని అడుగుతూ ఉంటాడు. గగన్ చెర్రీని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. రే చెర్రీ, నువ్వు గెస్ చేసింది కరెక్టేరా. శివని నేను కావాలని బయటకు గెంటేలేదు, ఆ సూర్యగాడు చెప్తేనే చేశాను. ఇదంతా కూడా భూమిని కాపాడుకోవడం కోసమే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటన్నయ్య నువ్వు భూమిని కాపాడడం కోసం శివను గెంటేయడం ఏంటి అని చెర్రీ అడగడంతో ఇక అప్పుడు సూర్య భూమిని ఎక్కడో దాచిపెట్టి ఆ సూర్య పోలీసులతో కొట్టిస్తున్నట్రా. వాళ్ళంతా కూడా ఫేక్ పోలీసులు. భూమిని ఎక్కడ దాచిపెట్టారో కూడా తెలియడం లేదు. వాళ్ళు కొట్టి కొట్టి భూమి ప్రాణం తీసేస్తారేమోనని చాలా భయంగా ఉందిరా. అందుకే వాడు చెప్పినట్టుగా చేయకపోతే భూమి ప్రాణం తీసేస్తానని బెదిరించడంతో భూమి ప్రాణాలు కాపాడుకోవడం కోసమే శివని కొట్టి గెంటేశాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శివని కొట్టి గెంటేయడం వల్ల అసలు ఆ సూర్యకు ఏమొస్తుంది, దీనివల్ల సూర్య ఏం సాధించాలనుకుంటున్నాడో అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇకప్పుడు శివని గగన్ కొట్టి గెంటేస్తున్నప్పుడు నక్షత్ర వీడియో తీసిన విషయం చెర్రీ గుర్తు చేసుకుంటాడు. అన్నయ్య, ఇప్పుడు నాకు మొత్తం కూడా క్లియర్గా అర్థమైంది. ఇదంతా కూడా సూర్య ఒక్కడు చేయడం లేదు, అపూర్వ అత్తయ్య సూర్య ఇద్దరూ కలిసి ఈ నాటకం ఆడుతున్నారు. అపూర్వ అత్తయ్య నోటితోనే భూమి ఎక్కడుందో చెప్పించడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి నీకు నేను అండగా ఉంటానన్నయ్య, నా ప్రాణం ఇచ్చైనా సరే నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి చెర్రీ గగన్కి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ అంటే దీని వెనక అపూర్వ హస్తం కూడా ఉందన్నమాట. ఆ అపూర్వే ఈ ఇంట్లోకి డ్రగ్స్ తీసుకువచ్చింది కావాలని ఆ నెక్లెస్ బాక్స్లో నెక్లెస్కి బదులుగా డ్రగ్స్ పెట్టి నన్ను ఇరికించాలని చూసింది. కానీ పాపం అమాయకురాలైన భూమి నా మీద ప్రేమతో తను అరెస్ట్ అయింది అని చెప్పి గగన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇంత చేసిన ఆ అపూర్వని ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టను, ఇప్పుడు వెళ్ళి దాన్ని నిలదీస్తాను, నా భూమిని కాపాడుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య, నువ్వు ఆవేశంలో ఉన్నావు. అపూర్వ అత్తయ్య గురించి నాకు బాగా తెలుసు. తను చాలా తెలివైంది. అంత ఈజీగా మనం అడగగానే భూమి ఎక్కడుందో బయట పెట్టదు. అలా తను బయట పెట్టాలంటే మనం ఒక నాటకం ఆడాలి అని చెప్పి చెర్రీ గగన్కి చెబుతూ ఉంటాడు. చెప్పురా అని గగన్ అనడంతో చెర్రీ తన ప్లాన్ గురించి మొత్తం కూడా గగన్కి చెబుతూ ఉంటాడు. అన్నయ్య, నేను చనిపోయినట్టుగా నాటకం ఆడతాను. దాంతో అపూర్వత్తయ్య, నక్షత్ర వీళ్ళందరూ కలిసి నన్ను పాతి పెట్టాలని చూస్తారు. అప్పుడు అదంతా కూడా నువ్వు వీడియో తీయి. ఆ వీడియోని అపూర్వ అత్తయ్యకి చూపించి బ్లాక్మెయిల్ చేస్తే ఖచ్చితంగా భూమి గురించి నిజం బయట పెడుతుంది అని చెర్రీ గగన్కి సలహా ఇస్తాడు. సరేరా అని చెప్పి, చాలా thanks రా, నా కోసం ఇంత రిస్క్ చేస్తున్నావని చెప్పి గగన్ చెర్రీని హగ్ చేసుకుంటాడు. అన్నయ్య, మళ్ళీ మనకి thanks ఏంటన్నయ్య, పద ఇప్పుడే వెళ్ళి ఆట మొదలు పెడదామని చెప్పి చెర్రీ, అపూర్వ, నక్షత్ర, గోరింటాక్ సుజాత వీళ్ళు ముగ్గురు కూడా గెస్ట్ హౌస్కి వెళ్ళారన్న విషయం తెలుసుకొని తను కూడా గెస్ట్ హౌస్కి వస్తాడు. ఇక అప్పుడు అక్కడ నక్షత్ర అపూర్వతో, మమ్మీ నువ్వు చెప్పినట్టుగానే చేశాను, వీడియో చాలా బాగా తీశాను కదా, ఇంతకీ అక్కడ ఆ భూమి పరిస్థితి ఎలా ఉంది మమ్మీ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే, ఆ గగన్ గాడి మీద ఉన్న ప్రేమతో అది చచ్చేలాగే ఉంది, వాళ్ళు దాన్ని పిచ్చి పిచ్చిగా కొడుతున్నారు అని చెప్పి అపూర్వ నక్షత్రకు చెప్తూ ఉంటే, అది అలాగే చావాలి మమ్మీ, తర్వాత చెర్రీ గాన్ని కూడా లేపేస్తే అప్పుడు హ్యాపీగా నేను బావని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చెర్రీ వస్తాడు. ఏంటి నక్షు, ఏదో వీడియో అంటున్నావు, ఒక్కసారి ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి నక్షత్ర చేతిలో ఉన్న ఫోన్ని లాగేసుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు రే చెర్రీ, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా, మేము ఇక్కడున్నామన్న విషయం నీకెలా తెలుసు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏంటి బేబీ సడన్గా ఏమండి అని పిలిచే నువ్వు రేకి అని మాట్లాడుతున్నావు, నేను చెప్పింది మర్చిపోయావా, అయినా మొగుడికి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర, నువ్వు నన్ను చేసిన బ్లాక్మెయిల్కి ఇప్పటి వరకు నీకు రెస్పెక్ట్ ఇచ్చినట్టు నటించలేక చచ్చిపోయాననుకో, అసలు ఏంటిరా నీకిచ్చే రెస్పెక్ట్, నాకు మండిందంటే ఇప్పటికిప్పుడే నిన్ను చంపేస్తాను అంటూ నక్షత్ర కత్తి తీసుకుంటుంది. ఏంటే నన్ను పొడుస్తావా, ఏది పొడువు అని చెప్పి చెర్రీ నక్షత్రాన్ని రెచ్చగొడుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా నక్షత్రాన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
మమ్మీ ఈరోజు వీడు నా చేతిలో చచ్చాడు. ఇన్ని రోజులు ఎన్నిసార్లు వీడిని చంపాలని ప్రయత్నించినా కూడా వీడు అస్సలు చావలేదు. కానీ ఈరోజు ఖచ్చితంగా వీడిని చంపేస్తాను అంటూ కత్తి తీసుకొని చెర్రీని పొడవబోతూ ఉంటే ఇకప్పుడు చెర్రీ తన గుండెలో కత్తి దిగినట్టుగా నటిస్తూ ఉంటాడు. ఇక తన గుండెలో నుండి రక్తం కారుతున్నట్టుగా చెర్రీ అక్కడ ఫేక్ బ్లడ్ని క్రియేట్ చేయడంతో ఆ రక్తం చూసి అపూర్వ, గోరింటాకు సుజాత, నక్షత్ర ముగ్గురు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. బేబీ ఏంటి బేబీ వాడిని అలా చంపేశావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మమ్మీ నేను కావాలని చంపలేదు మమ్మీ, బెదిరించాలని చూశానంతే, కానీ అనుకోకుండా ఇలా జరిగిపోయింది. ప్లీజ్ మమ్మీ నువ్వే నన్ను కాపాడాలి అని అంటూ ఉంటే, ఏంటమ్మాయి చేసిందంత చేసి కాపాడమని ఇంత ఈజీగా అంటున్నావు, ఈ చెర్రీగాడు చచ్చాడు, నీకు ఎన్నో రోజులుగా వీడి మీద పగ ఉంది, వీడిని వదిలించుకోవాలని చూసావు, హనీమూన్లో కూడా చంపాలని చూసావు, కానీ అదంతా కుదరకపోయేసరికి ఈరోజు ప్లాన్ చేసి చంపేశావు కదా. ఇప్పుడు కనుక పోలీసులు వస్తే మేము కూడా అన్యాయంగా ఇరుక్కుపోతాము, అసలే నాకు పెళ్ళి కూడా కాలేదు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మమ్మీ ఏంటి మమ్మీ ఈ గోరింటాకు ఇలా మాట్లాడుతుంది, ప్లీజ్ మమ్మీ పోలీసులు అంటే నాకు భయం, ఏదో ఒక విధంగా నన్ను సేవ్ చేయి అని అంటూ ఉంటే, ఆగవే ఆలోచించుకోవడానికి కాస్త టైం ఇవ్వు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ కాసేపు ఆలోచించిన తర్వాత ఒక పని చేద్దాం, ఈ గెస్ట్ హౌస్ వెనకాల ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడే వీడిని పాతి పెడదాము, చెర్రీ ఇక్కడికి వచ్చినట్టుగా ఎవరికి మనం చెప్పకూడదు అని అపూర్వ అంటూ ఉంటే, అలాగే రండి వెనకాల గొయ్యి తీసి పాతి పెడదామని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాత నక్షత్ర వాళ్ళతో అంటుంది. ఇక అలా అందరూ కలిసి వెనకాల పెద్ద గొయ్యి తవ్వుతారు. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. ఎవరో బెల్ కొడుతున్నట్టున్నారు అని చెప్పి అపూర్వ, నక్షత్ర, గోరింటాకు సుజాత వీళ్ళంతా కూడా భయం భయంగా వచ్చి డోర్ తీస్తారు. ఎదురుగా గగన్ ఉంటాడు. ఇకప్పుడు గగన్ అపూర్వ వైపు కోపంగా చూస్తూ, అపూర్వ భూమి ఎక్కడా అని అంటూ ఉంటే, ఇది మరీ బాగుంది, మా గెస్ట్ హౌస్కి వచ్చి భూమి ఎక్కడ అని అడుగుతావేంటి అని చెప్పి అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. అపూర్వ నిన్నే అడుగుతున్నాను, భూమి ఎక్కడా అని గగన్ అంటాడు. బాబు నీకు ఒక దండం, ఆ భూమి ఎక్కడికి వెళ్ళిందో ఏంటో నాకేం తెలీదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇకప్పుడు గగన్ చెర్రీని అపూర్వ వాళ్ళు చంపేసిన వీడియోని చూపిస్తాడు. మర్యాదగా నిజం చెప్పకపోతే చెర్రీని మీరు చంపేసి పాతి పెట్టాలనుకున్న విషయం గురించి పోలీసులకి చెప్పేస్తాను, ఇకప్పుడు పోలీసులే మీ అంతు తేలుస్తారు అని గగన్ అనడంతో, అమ్మాయి అపూర్వ నిజం చెప్పేసే, లేకపోతే పోలీసులు మనల్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పి గోరింటాకు సుజాత భయం భయపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఊరి చివరన సినిమా వాళ్లకు అద్దెకిచ్చే ఒక పోలీస్ స్టేషన్ ఉంది. ఆ ఫేక్ పోలీస్ స్టేషన్లోనే భూమి ఉంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడు, నేను వెళ్ళేసరికి ఆ సూర్యగాడికి కానీ నువ్వు ఇన్ఫర్మేషన్ ఇచ్చావో నిజమైన పోలీసులకు నీ వీడియో వెళ్తుంది అని గగన్ అపూర్వని బ్లాక్మెయిల్ చేసి వెంటనే అపూర్వ చెప్పిన అడ్రస్కి బయలుదేరి వెళ్తాడు. ఇక అప్పుడే సూర్య గగన్ గురించి భూమి మనసులో విషం నింపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇప్పటికైనా నేను చెప్పింది అర్థం చేసుకో, వాడు కనిపించేంత మంచివాడు కాదు, వాడి మనసంతా కూడా విషమే. అందుకే నీ తమ్ముణ్ణి కూడా ఇంట్లో నుండి నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేశాడు. నేను చెప్పిన మాట విని ఈ డ్రగ్స్కి నీకు ఎటువంటి సంబంధం లేదని, ఇదంతా కూడా వాడి పనే అని పోలీసులకు చెప్పు. అప్పుడు నువ్వు సేఫ్గా బయటపడతావు. ఆ గగన్ గాడు జీవితాంతం జైల్లో కూర్చుంటాడు అని చెప్పి, ఎలాగో మీ నాన్న శరత్చంద్ర గారికి మీ పెళ్ళంటే ఇష్టం లేదు కాబట్టి నీకు మరొక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తారు అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. భూమి ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే వెనక నుండి గగన్ వచ్చి సూర్య తల మీద కొట్టి భూమిని సేవ్ చేస్తాడు. భూమి ఏడుస్తూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. భూమి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద అంటూ గగన్ అందరినీ చితక్కొట్టి భూమిని ఎత్తుకొని కారులో తీసుకుని వెళ్తూ ఉంటాడు. భూమి మాత్రం శివని గగన్ కొట్టి తరిమేసిన విషయాన్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. భూమి ఎలా ఉన్నావు భూమి, నీకేం కాలేదు కదా అని గగన్ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి గగన్కి దూరంగా జరుగుతూ, ఎందుకు ఇలా చేసావు బావా, నా తమ్ముడు శివని ఎందుకు ఇంట్లో నుండి గెంటేశావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇక అప్పుడు గగన్ నీకోసమే భూమి, ఆ సూర్యగాడు శివని బయట గెంటేయాలని కండిషన్ పెట్టాడు అంటూ భూమికి నిజం చెప్పేస్తాడు. దాంతో భూమి ఏడుస్తూ గగన్ని హగ్ చేసుకొని సారీ బావా, అపార్థం చేసుకున్నానని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. శివ ఎక్కడున్నా సరే ఇంటికి తీసుకొచ్చి పూరికి శివకు దగ్గరుండి పెళ్లి జరిపించే బాధ్యత నాది అని చెప్పి గగన్ ఇదంతా కూడా ఆ అపూర్వ సూర్య కలిసి ఆడిన నాటకం అని చెప్పి గగన్ భూమికి చెప్పడంతో భూమి ఏడుస్తూ గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇంతలో చెర్రీ అక్కడికి వస్తాడు. అన్నయ్య, అపూర్వ అత్తయ్య ఆ డ్రగ్స్ని నెక్లెస్ బాక్స్లో పెట్టిందనడానికి సాక్ష్యం నా దగ్గర ఉంది అంటూ చెర్రీ ఒక వీడియోని గగన్కి చూపిస్తాడు. ఇక ఆ వీడియోలో అపూర్వ, గోరింటాకు సుజాత, నక్షత్ర ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయి మొత్తానికి ఆ నెక్లెస్ బాక్స్లో డ్రగ్స్ పెట్టి భూమిని భలే ఇరికించావంటూ గోరింటాకు సుజాత మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ వీడియోని పోలీసులకు చూపించి గగన్ అపూర్వని దగ్గరుండి అరెస్ట్ చేయిస్తాడు.